బ్లడ్ను చూసి, బ్రీడ్ను చూసి మా బ్లడ్ వేరు మా బ్రీడ్ వేరు అని చెప్పి మాట్లాడే వాళ్ళను వాళ్ళ తండ్రులను చూసో లేకుంటే ఇంకొకరిని చూసో ఇంకొకరిని చూసో గుడ్డిగా అభిమానించిన నాళ్ళు ఎవరైనా ఎన్ని తరాల పాటైనా కూడా వాళ్ళ క్వాలిటీస్తోనూ వాళ్ళ ప్రవర్తనతోనూ సంబంధం లేకుండా పెద్ద తోపులుగా సెలబ్రిటీలుగా కంటిన్యూ అయిపోతుంటారు. రాష్ట్రంలో అయినా దేశంలో అయినా అంతకుమించి మార్పును మనం కూడా ఏం ఊహించలేము లేండి. సో అపార్ట్ ఫ్రమ్ this, రాత్రి నుంచి నందమూరి బాలకృష్ణ గారు అబ్బో ఫుల్ వైరల్ అయిపోయారు. ఆయన ప్రవర్తన మరొకసారి వార్తల్లోకి వచ్చింది. బేసిక్గా బాలకృష్ణ గారి ప్రవర్తన వార్తల్లోకి రావడం బాలకృష్ణ గారి ప్రవర్తన వార్తల్లోకి రావడం ఇప్పుడే కొత్త ఏం కాదు. డైరెక్ట్గా పబ్లిక్ వేదికల మీదే నా ఫ్యాన్స్ అంటే ఎట్లుండాలి, అమ్మాయి కనిపిస్తే కడుపున చేయాలి, కన్ను కొట్టి వెంటన్న పడాలి, ఇటువంటివన్నీ మాట్లాడు ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. తాజాగా అదేదో విశ్వక్సేన్ నటించిన గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి అంట, ఆ ఫంక్షన్కి వచ్చారు. ఆ వేదిక మీద ఆయన పక్కన హీరోయిన్, ఇంకొక హీరోయిన్ కూడా అంజలి ఏమన్నా, నాకు ఇందులో ఎవరు నటించారో తెలియదు. బాలకృష్ణ మరో ఇద్దరు హీరోయిన్లు వేదిక మీద ఉన్నారు. బాలకృష్ణ చీఫ్ గెస్ట్ అట. నిలబడుకున్న దగ్గర నుంచి పక్కన నిలబడు అని చెప్పి కొంచెం జరగాలి, పబ్లిక్లో ఏమంటాం, అది కూడా అమ్మాయిలతో కొంచెం పక్కకి వెళ్తే విజువల్ వస్తుంది అని చెప్పి అంటాం మేము ఎవరైనా. పబ్లిక్లో ఎట్లా అంటాం, మరీ ముఖ్యంగా అమ్మాయిలతోటి కొంచెం అని చెప్పి నవ్వుతాం. అయితే కొంచెం పక్కకి జరగమని బాలకృష్ణ ఎట్లా చెప్పిండు అనుకున్నావు, అంజలిని పట్టి దొబ్బి పడేసింది. లిటరల్లీ ఒక్క అలా కనురెప్ప మాటలు ఆమె ఇట్లా ఆపుకొని వెనకబడేది, లేకుంటే మొత్తం పబ్లిక్ కింద పడిపోయేది, కింద పడిపోయేదండి లిటరల్లీ. ఒక రేణం సర్దుకోండి అని చెప్పి దొబ్బి పడేసింది. దొబ్బి సీరియస్గా అంటుండు, నిలబడతారు నిలబడతారు బా నిలబడతారు అంటాడు. సరే వీళ్ళ బ్లడ్ వేరు, వీళ్ళ బ్రీడ్ వేరు. అంజలి లాంటి చిన్నోళ్ళు ఆయన మీద సీరియస్ అయితే ఇండస్ట్రీలో కనపరారుగా. ఆమె పడేది నిలదొక్కుని మళ్ళీ అని చెప్పి నవ్వేసింది. అయినా ఆయన సీరియస్గానే తిడుతుండే, ఏం తిడుతుండే ఏంటి పబ్లిక్లో. సరే అదే అక్కడ కూర్చొని ఆయన వాటర్ బాటిల్లో మందు కలుపుకొని తాగుతున్నారని చెప్పి రెండు బాటిల్ ఏవో చూపెడుతున్నారు. అది నిజమో అబద్ధమో నాకు తెలియదు, నేనైతే అది జడ్జ్ చేయలేను.
మీడియాలో అయితే రెండు బాటిళ్ళు చూపెడుతున్నారు, ఒకటి వాటర్ ఇంకొకటి మందులాగా కనిపిస్తున్నాయి. ఏంటో తెలియదు నాకు, రెండైతే ఉన్నాయి. మరి ఆయన వాటర్లో మందు కలుపుకొని పబ్లిక్గా తాగుతున్నాడు అని చెప్పి కొందరు అంటున్నారు. I'm not sure. But ఇది దొబ్బడం, ఆమె పడిపోయే ప్రయత్నాలు ఆపుకోవడం, ఆయన సీరియస్ అవ్వడం, ఇవైతే కళ్ళ ముందు కనిపిస్తున్నాయి. మరి దీన్ని కూడా ఆయన బాలయ్య బాబు చిన్నపిల్లల మెంటాలిటీ అని ఎవడైనా అనుకుంటే మీ ఎడమ చెంపతో కుడి ఎడమ చేత్తో కుడి చెంప, కుడి చేత్తో ఎడమ చెంప కొట్టుకోండి రయ్యా మీరు. ఇప్పుడు ఎడమ చేతి ఎడమ చెంపే కొట్టుకోండి, గట్టిగా తగ్గుతుంది. వేరే వాళ్ళు ఎందుకు మీకు? ఇక ప్రతిదానికి ఏమైనా అంటే మంచిగా ఆసుపత్రి పెట్టారు, వైద్యం చేస్తారు, అన్నీ చేస్తారని చెప్పి ఇదేం ప్రవర్తన? అసలు ప్రవర్తన కూడా ఇంపార్టెంట్ కదా అన్నిటికీ మించి. ఇది ఆడోళ్ళను పబ్లిక్ మీటింగ్లో దొబ్బేయడమా, పక్కకు సర్దుకోండి అని చెప్పి దొబ్బి పడేయడమా పట్టుకొని ఇట్లా, ఇదేం ప్రవర్తన ఆయన? అది ఎక్కడుతా దీన్ని కానీ సమర్థించుకోవడం దేనికో. కానీ అండి, బ్లడ్ బ్రీడ్ చూసి ఓట్లేసే జనాలు ఉన్నారు, బ్లడ్ బ్రీడ్ చూసి వాళ్ళు తోపులు మునగాలనుకునే జనాలు ఉన్నారు. ప్రవర్తన, కామన్ సెన్స్, సంస్కారము, విజ్ఞానము, విషయ పరిజ్ఞానము, ఇంకా రకరకాల క్వాలిటీస్తో ఎవరికేం పని ఉంది కానివ్వండి.